ఫ్రెండ్స్, నేనండి మీ బుక్కే శంకర్ నాయక్. ఎక్కడికి వచ్చామో మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపడిపోతారు. మేము వచ్చిండేది మా అత్తోళ్ళ ఇంటికి. మా అత్తోళ్ళ ఇంట్లో ఈరోజు స్పెషల్గా మమ్మల్ని పిలిచారు, ఇన్వైట్ చేశారన్నమాట. ఏమంటే ఈరోజు స్పెషల్గా చికెన్ మటన్ తినాలని, ఆదివారం కదా, సండే అని వాళ్ళ ఇంటికి వచ్చారన్నమాట. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇంకా చికెన్ మటన్ రెడీ కాలేదు. రెడీ అయిన తర్వాత చెప్తాను మీకు వీడియో. చూడండి, మా అత్త ఇక్కడ కూర్చోంది. సాయంత్రం దారు పీదా అన్నాను. పీరు అనింది. ఆ దారు పియో, దారు పియో, బోటి కావో వాత్ కరే, యాడి వాత్ కర్ అంటే వాత్ కర్ని. బేటీ ఆరేచే, బేటీ వరామా. బేటీ. काय करायची बेटी? हाँ? ఇటు కచే? हाँ? हाँ? దలియా కచే? కత్తా? మొత్తమా? చూడండి మా అత్త. లగాన కచ్చ. काय? బోటి కచే? బోటి కూర. బోటి తింటావా? నా చిన్న కూతురు స్టైల్ రాణి. నాయనా, ఏమే? వాతే కర్, వాతే కర్. భాష వాతే కర్. 5 మినిట్స్ వెయిట్ చేసి మళ్ళీ నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, టైం కరెక్ట్గా 6:30. తినేయాలా, 7 కంతా పడుకునేయాలా. పాతకాలం రోజులు మళ్ళీ రావాలా, అదే నేను కోరుకునేది. ప్రపంచం అంతా మారిపోయినా మనం మాత్రము ఉదయాన్నే 5:30కి లేవాలి, సాయంత్రము 6 గంటలకు తినేయాలి, 7కి జమ్మని నిద్రపోవాలి. ఆ టెక్నాలజీ మళ్ళీ మార్చుకోవాలి మనం. కానీ మీ సెల్లో టైం చూపిస్తాను మీకు. టైం 6:30 అవుతుంది మమతా, 6:30, 6:30 టైం కానీ చూడండి మీరు. అట్లే ఉండండి, చూడండి, 6:30 కరెక్ట్గా, 6:30కి. అంతే, మళ్ళీ ఆకలి కాదు, మళ్ళీ తిన్నాం. ఇంకా మార్నింగ్ టిఫినే, 7:30 తినేసి టిఫిన్ మళ్ళా. 7:30 తినేస్తే మళ్ళా మధ్యాహ్నం 1 గంటకే టైమింగ్.